ఈ రోజున ముఖ్యంగా పాటించవలసిన నియమాలను గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఉపవాసం ఉండాలి. వారు ఒకవేళ ఉండలేను అనుకుంటే ఉదయాన్నే ఈ పూజను నిర్వహించుకోవచ్చు. లేదు ఉపవాసం ఉండగలను అనుకుంటే సంధ్యా సమయాన మరలా స్నానం చేసి నేను చెప్పిన ఇందాక పూజా విధానాన్ని సంధ్యవేళ ఆచరించాల్సి ఉంటుంది. ఆ తరువాత 5 ముత్తైదువులకు శనగలను వాయినంగా ఇవ్వాలి. ఆ తరువాత ముఖ్యంగా మగ సంతానం కోరుకునే వాళ్ళు 8 సంవత్సరాల లోపు ఉన్న అబ్బాయిలకు పూజలో నివేదించిన ప్రసాదాలను పంచిపెట్టాల్సి ఉంటుంది. మీకు శక్తి ఉంటే కనుక ఆ పిల్లలకు బట్టలను కూడా ఇవ్వవచ్చు. ఒకవేళ మెడికల్ రీజన్స్ వల్ల సంతానం దీర్ఘకాలంగా కలగట్లేదు, ఇంకా ఏం చెయ్యాలి అనుకుంటున్న బాధలో ఉన్నవాళ్ళు ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే చవితి రోజున ఈ వ్రతాన్ని మొదలుపెట్టి మరలా వచ్చే ఫాల్గుణ మాసానికి అంటే సంవత్సరం పాటు ప్రతి నెలలో వచ్చే శుక్లపక్ష చవితి రోజున ఇదే విధంగా పూజ చేసుకొని ఆ స్వామిని వేడుకోవాలి. అప్పుడు తప్పకుండా సంతానం ఈ వ్రతం పూర్తయ్యే లోపలే కలుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. ఒకవేళ మాకు ఇంత శక్తి లేదండి, సంవత్సరం మొత్తం ఇంత పూజను మేము చెయ్యలేము, ఈ రోజు కూడా మా వల్ల కాదు, మాకు సమయం లేదు అనుకునే వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు పఠిస్తూనే ఉండండి. ఓం కపిలాయ నమః. ఈ మంత్రాన్ని ఈ రోజునే కాదండి, సంవత్సరం మొత్తం ప్రతి నెలలో వచ్చే శుక్లపక్ష చవితి రోజున ఈ మంత్రాన్ని యథావిధిగా 108 నుంచి 1000 మార్లు పఠించాల్సి ఉంటుంది. అలాగే ఈ వ్రతం చేసిన రోజున బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది. మరుసటి రోజున భార్యాభర్తలిరువురూ కలవవచ్చును. ఇవండి పుత్రగణపతి వ్రతం యొక్క నియమాలు. విన్న.